జగిత్యాలకు చెందిన తల్లిదండ్రులు లేని ఇద్దరు పేద అమ్మాయిలు బొమ్మిడి దశరథ్ పావని కూతురు రుచిత మరియు నగూరి నరేష్ స్వప్నల సౌమ్య, అలాగే నూకపల్లి గ్రామానికి చెందిన పేద అమ్మాయి ఇమ్రాన్ మొహమ్మద్ల వివాహం నిశ్చయమైంది. కానీ వారు అందరూ ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉండటం, ఎలాంటి ఆధారం లేకపోవడం వల్ల సత్యసాయి సంస్థ దృష్టికి మీడియా పర్సన్ తీసుకురావడం జరిగింది. అలాగే వీలైన సహాయం అందించారు. భగవాన్ సత్యసాయిబాబా దివ్య అనుగ్రహ ఆశీస్సులతో సత్యసాయి సేవా సమితి జగిత్యాల ఆధ్వర్యంలో సంస్థ ద్వారా తక్షణమే స్పందించి భక్తులందరి ఆర్థిక సహకారంతో, ముఖ్యంగా శ్రీ రంగా మల్లేశం, శ్రీదేవి మరియు గౌరిశెట్టి గోపికృష్ణ కవిత గారుల ఆర్థిక సహకారంతో అమ్మాయిల వివాహానికి కావాల్సిన వస్తువులైన దాదాపు 33,000 రూపాయల విలువతో ఒక్కొక్కరికి ఒక బంగారు మంగళసూత్రం, వెండి మెట్టెలు, ఒక పెళ్లి చీర, మంగళహారతి సెట్టు, కన్యాదాన తాంబూలం మరియు చెంబు, స్టీల్ ప్లేట్లు, గ్లాసులు, గాజులు, 25 కేజీల బియ్యం లాంటి తదితర వస్తు సామగ్రిని అందజేశారు. కార్యక్రమంలో సత్యసాయి సంస్థ తరఫున కన్వీనర్ భట్టు రాజేందర్, చిట్టుమల్ల లక్ష్మణ, అరవపల్లి ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
सर्वप्रचोदयात्। ॐ सर्व प्रचोदयात्।
ఓం శ్రీ సాయిరాం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, సమస్త సద్గురు, అందరి హృదయ నివాసి భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్యచరణాలకు శతకోటి వందనాలు సమర్పించుకుంటూ, భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి జగిత్యాల ఆధ్వర్యంలో ఈరోజు ఒక చిన్న సేవా పుష్పాన్ని భగవంతుని యొక్క పాదాల చెంత సమర్పించుకునేటువంటి అవకాశాన్ని మా అందరికి కల్పించడం జరిగింది. అందరి సహకారంతో, భక్తులందరి సహకారంతో ఈరోజు ఒక ముగ్గురు పేద అమ్మాయిల యొక్క పెళ్లికి సహకారాన్ని అందించడం జరిగింది. దాదాపు ఒక్కొక్కరికి 12,000 రూపాయల విలువ గల కన్యాదాన వస్తువులు, ముఖ్యంగా అందులో బంగారు మంగళసూత్రము, వెండి మట్టెలు, ఒక పెళ్లి చీర, అలాగే కన్యాదాన తాంబూలము, బిందె మరియు ప్లేట్స్, వివిధ స్టీల్ సామాగ్రి ఇలాంటివి కలిపి దాదాపు ఒక 12,000 రూపాయలు, అలాగే ఒక 25 కేజీస్ రైస్ వంటి ఐటమ్స్ ఇంక్లూడెడ్గా దాదాపు 36,000 రూపాయల వర్త్ తోటి ఈరోజు ఒక ముగ్గురు అమ్మాయిల పెళ్లిళ్ళకి సహకారాన్ని అందించడం జరిగింది. దాదాపుగా ప్రతి సంవత్సరం కూడాను ఎంతోమంది బీద అమ్మాయిలకి ఈ విధంగా ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో సో వారందరూ కూడా సహకారాన్ని అందించడానికి భక్తులందరూ కూడా ఒకరినొకరు చేయి చేయి కలిపి ముందుకు వచ్చి వీరందరికీ ఈ రకంగా ఒక 36,000 తోటి ఈ పెళ్లికి వారికి సహాయాన్ని అందించడం జరిగింది. సో వారు ఇక్కడ మన జగిత్యాల లోకల్కి చెందినటువంటి అమ్మాయిలు బొమ్మిడి రుచిత, అలాగే నగూరి స్వప్న మరియు నూకపల్లి మలయాళ మండలం దగ్గర నూకపల్లికి సంబంధించినటువంటి మొహమ్మద్ ఇమ్రానా అనేటువంటి అమ్మాయికి ఈ ముగ్గురు పెళ్లిళ్ళకు కూడా వారికి ఈ యొక్క సహకారాన్ని అందించడం జరిగింది. సహకరించినటువంటి భక్తులందరికీ కూడాను ఆ భగవాన్ యొక్క అనుగ్రహ ఆశీస్సులు నిండుగా సంపూర్ణంగా ఉండాలని, వారందరి ఇంటా వెంట జంట కాపాడాలని, అలాగే పెళ్లి చేసుకున్నటువంటి అమ్మాయిలు కూడా సో వారి అత్తగారింటికి వెళ్ళి చక్కగా పిల్ల పాపలతోటి వారి భర్తతోటి సుఖ సంతోషాలతోటి నిండుగా వర్ధిల్లాలని చెప్పేసి, సో ఎల్లప్పుడూ మంచి జీవితం వారికి ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కూడా మేము ప్రార్థిస్తున్నాము. మన సత్యసాయి సేవా సంస్థ తరఫున ఇలాంటి వివిధ సేవా కార్యక్రమాలు సో నిరుపేదలకి ఎన్నో అందిస్తూ వస్తున్నాము. ముఖ్యంగా మన గవర్నమెంట్ హాస్పిటల్లో నిత్యాన్నదాన సేవా కార్యక్రమం అయితేనేంది, సో అలాగే ఈ పెళ్లి లాంటి కార్యక్రమాలు అయితేనేంటండి, సో ఇంకా ఎవరైనా కూడా ఆశ్రయాన్ని కోల్పోయినటువంటి తల్లిదండ్రులు కోల్పోయినటువంటి పిల్లలకి వారికి చదువు కోసం కానివ్వండి, అలాగే ఎవరైనా ఇల్లులు కాలిపోయినా కూడా ఇంకెక్కడైనా ఏదైనా ఇబ్బందులలో ఉన్నా కూడా సో వారందరూ కూడా సహకారాన్ని అందించడం కూడా చేస్తూ ఉంటున్నాము. సో విద్యకు సంబంధించినటువంటి విషయాలలో కూడా ఎంతోమందికి నోట్బుక్స్ పంపిణీ కానివ్వండి, లేకపోతే వారికి సంబంధించినటువంటి స్కూల్ షూస్ కానివ్వండి, స్కూల్ యూనిఫామ్స్ కానివ్వండి, ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా సత్యసాయి సేవా సంస్థ నుంచి మనం ముందుండి వారందరికీ కూడా సహాయ సహకారాలను అందిస్తూ వస్తున్నాము. సో ఇలా సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడాను, ఇందులో పాలు పంచుకుంటున్నటువంటి అందరికీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా ఈ రెండు పెళ్లిళ్ళకి ఈరోజు శ్రీ రంగ మల్లేశం శ్రీదేవి గారు, అలాగే అమెరికాలో ఉంటున్నటువంటి శ్రీ గౌరిశెట్టి గోపికృష్ణ కవిత గారు కూడా సో వారి యొక్క సంపూర్ణ సహకారాన్ని అందించడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరం కూడాను ముఖ్యంగా సో దాదాపు 10 మంది భక్తులం కూడా అందరం కూడా తలో చేయి వేసి ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సో అందరికీ మరి ఒక్కసారి స్వామివారి యొక్క అనుగ్రహ ఆశీస్సులు సంపూర్ణంగా ఉండాలని మనసారా ప్రార్థిస్తూ జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై.
సాయి బాబాజీకి జై.